మెదక్ జిల్లా చిన్న శంకరంపేట మండలంలో గత రాత్రి ఈదురుగాలులతో భారీ వర్షం కురిసింది. మండలంలోని మల్లుపల్లి గ్రామంలో భారీ వర్షానికి గ్రామానికి చెందిన నిరుపేద కుటుంబాలైన నాగరాజు, భూపాల్కు చెందిన రేకుల ఇల్లు పూర్తిగా నేలమట్టమైంది. నాగరాజు, భూపాల్ల కుటుంబాలు రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితిలో రోజు కూలీగా పనిచేస్తూ తమ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. వాన వచ్చినప్పుడు ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. విషయం తెలుసుకున్న రెవెన్యూ అధికారులు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ సంఘటనా స్థలానికి చేరుకొని పంచనామా నిర్వహించారు. బాధిత కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ప్రభుత్వం స్పందించి డబుల్ బెడ్రూమ్ మంజూరు చేసి ఇంటిని నిర్మించి ఇవ్వాలని వారు వేడుకున్నారు.
పేరు భూపాల్, మాది మల్ నా పేరు భూపాల్, మాది మల్లిపల్లి గ్రామం. మేము నిన్న ఏడుపాయల దేవుని దగ్గరికి పోయినాం. మేము లేము ఇంటికాడ వాళ్ళం. మాకు ఆర్థికంగా డబ్బులు సగలకపోవడం వలన మేము చిన్న రేకులు వేసుకుందామని అన్నదమ్ములం రేకులు వేసుకుందామని అనుకున్నాం. రేకులు వేసుకున్నాం. మాకు మేము నిన్న సాయంత్రం లేము. నిన్న మేము వచ్చేసరికల్లా ఏడైంది. ఏడు గంటలకు వచ్చేసరికల్లా మొత్తం ఉన్న రేకులన్నీ కూలిపోయి కుప్పకూలినాయి. అలాగే రేకులు ఖరాబ్ అయిపోయినాయి, మొత్తానికి పైపులు పీపులు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఇంకా ఇంట్లోకి పోదామని అనుకున్నాం. రేపు ఇంట్లోకి పోదామని అనుకునేసరికల్లా మొత్తం గోడలు బీడలు అన్నీ కూలిపోయినాయి. గవర్నమెంట్ మమ్మల్ని ఏమన్నా ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
మేము లేము, మేము ఊరికి పోయినాము. ఏడుపాయలు ఉంటుంది దేవుని కాడికి. వచ్చేలోపు మొత్తం వాన పడి కూలిపోయింది. మేము ఇంక ఈడ ఉండంది నయమైంది. ఈడ ఉంటే అంత పోరలు బీరలు ఇబ్బంది అవుతుంది. మేము ఊరికి పోయి వచ్చేవరకల్లా మొత్తం కూలిపోయి కింద పడిపోయినాయి రేకులు. అట్లా అయి మేము లేము నిన్న దేవుని కాడికి వరకు అట్లా పైసలు లేక చిన్నగా రేకులు వేసుకుందాం అనుకున్నాం. ఆ రేకులు వచ్చేలోపు కుప్పకూలిపోయినాయి.
మా మలపల్లి గ్రామానికి చెందిన పేద పేద కుటుంబీకులైన పొనబైన నాగరాజు మరియు భూపాల్ గారు ఇద్దరు పేద వాళ్ళు ఆర్థికంగా లేకపోయినా కూడా ఉండడానికి గూడు లేకుండా లే లేనందున వారు అప్పు చేసి రేకులిల్లు నిర్మించుకున్నారు, నూతనంగా నిర్మించుకున్నారు. వారు నిన్న వాళ్ళు ఏదో చిన్న దావత్కు బయటకు వెళ్ళినందున నిన్న కురిసిన అకాల వర్షానికి వాళ్ళ ఇల్లు మొత్తం రేకులు అండ్ గోడలు మొత్తం పూర్తిగా ధ్వంసమైనాయి. వాళ్ళ పరిస్థితి దీన పరిస్థితిలో పూట గడవలేని స్థితిలో ఉన్నారు. కావున ప్రభుత్వం స్పందించి వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేయాలని, ఏదైనా దాతలు కూడా వారికి ఆర్థిక సహాయం అందించాలి.